తెలుసా? ఇది దోసిలి, ఇది పుడిసిలి. ఈరోజు మనం చూస్తున్నటువంటి సముద్రముల నీళ్లు ఆయన సింగిల్ హ్యాండ్తో కొలిచిపోశాడంట. ఆ హ్యాండ్ ఎంత ఉందో చూడండి. పర్వతములను త్రాసులో తూచిన వాడితడు, శూన్యములోన జ్యోతులను నిలిపిన వాడితడు, శూన్యములోన
తులను నిలిపిన వాడితడు,
కొల పాత్రలోన భూమిని కొలిచి పోసిన వాడితడు, కొల పాత్రలోన భూమిని కొలిచి పోసిన వాడితడు. జగతి పునాదులు వేయబడక ముందే, భూమి ఆకాశం చెయ్యబడక ముందే ఉన్న దేవుడు ఆది సంభూతుడు, ఉన్న దేవుడు
ఆది సంభూతుడు.
జగతి పునాదులు.
వేయబడక ముందే.
Praise the Lord, hallelujah, hallelujah. శూన్యములోన జ్యోతులను నిలిపిన వాడితడని పాడాం. శూన్యంలో ఎటు నిలబడతాయండి? మనకు శూన్యంలా కనపడున్నాడు. సమస్తము తన యందే నిర్మించాడు. ఇప్పుడు టోటల్గా మనలో ఉన్న దేవుడు మనలో ఉన్నాడు. ఓకేనా? ఇది నిజం. మందిరంలో ఉన్నాడు, ఇది నిజం. ఓకే, మందిరంలో ఉన్నాడు, ఉన్నాడా? మందిరంలో ఉన్నాడు, అన్ని మందిరాల్లో ఉన్నాడు, అందరి విశ్వాసుల్లో ఉన్నాడు, ఉన్నాడా? మళ్ళీ ఈ మందిరాలు ఈ విశ్వాసులు అందరం కలిపి ఆయనలో ఉన్నాం. అసలు ఎందుకు దేవుడు ఎన్ని విభాగాలుగా ఉన్నాడంటే నువ్వు లెక్క పెట్టలేనన్ని విభాగాలుగా ఉన్నాడు. మళ్ళీ ఒక్కడే దేవుడు. అదే మరి వింత. ఇప్పుడు మనం మందిరంలో కూర్చున్నామంటే ఇంటికాడ లేము, మనం మందిరంలో కూర్చున్నామంటే వీధిలో లేము. ఓకేనా?
మన మందిరంలో కూర్చున్నామంటే సముద్రం దగ్గర లేము. మనం ఏడున్నా ఆడే ఉన్నాం ఒక్కళ్ళే. కానీ దేవుడు అట్ట కాదు. దేవుడు మందిరంలో కూర్చుంటాడు, వీధిలో ఉంటాడు, సముద్రం దగ్గర ఉంటాడు, పరలోకంలో ఉంటాడు, సమీపించరాని తేజస్సులో ఉంటాడు. అన్ని ప్రకృతి మొత్తాన్ని తన యందు కలిగి, మొత్తానికి వెలుపట అన్ని తన యందు కలిగి మళ్ళీ ఆయన ఉంటాడు. మీకేమన్నా అర్థమైందా? ఖచ్చితంగా అర్థమై ఉంటుంది. ఇంతలా మ్యాటర్ మొదలు పెట్టాడంటే ఇవాళ రెండు అవటం ఖాయం. దేవునికి స్తోత్రం. ఇది ఎప్పటికైద్దో ఏం టెన్షన్ పడకండి. నేను చాలా తీవ్రంగా మొదలుపెట్టే చాలా సింపుల్గా ముగిస్తా. దేవునికి మహిమ. నా వాచ్లో ముళ్ళు కూడా ఫాస్ట్ పెట్టుకున్నా, ఎక్కువ పెట్టుకున్నా. ఎందుకంటే కరెక్ట్గా పెట్టుకుంటే మళ్ళీ టయానికి ముగిస్తాను. కొంచెం ఒక పావు గంట ముందుకు పెట్టుకున్నా. చూడు, మీ సేఫ్టీ కోసం ఎంత ఆలోచిస్తున్నానో మీరు గ్రహించాలని చెప్తున్నాను అన్నమాట. దేవునికి మహిమ. ఈరోజు మానవులు కనుగొన్న శక్తులు కొన్నే, మనుషుల వినియోగంలోకి వచ్చిన శక్తులు కొన్నే, కానీ మనుషులు కనుగొనని శక్తులు ఇంకా కోటాను కోట్లు ఈ భూప్రపంచంలో ఉన్నాయి. ఒక ఆకునే తీసుకోండి, ఆకులో ఎన్ని రకాల పవర్స్ ఉన్నాయో తెలుసా మీకు? జస్ట్ చెట్లకున్న ఆకుల్లో కిడ్నీ